జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ గణేష్ కుమార్ సార్ గారు, నా తోటి ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాడిన ధీర వనిత, నిప్పు కణిక చాకలి ఐలమ్మ గారి జయంతి కార్యక్రమం. ఈరోజు మనం తెలంగాణలో సుభిక్షంగా నివసిస్తున్నామంటే తెలంగాణ తొలి దశ, మలి దశ పోరాటాలకు స్ఫూర్తి ప్రదాత చాకలి ఐలమ్మ గారు. చాకలి ఐలమ్మ వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపూర్ అనే గ్రామంలో 1895 సెప్టెంబర్ 26 ఓరుగంటి మల్లమ్మ, సాయిలు అనే పుణ్య దంపతులకు జన్మించింది. ఆ అమ్మకు బాల్యంలోనే చిట్యాల నర్సయ్యతో వివాహం జరిగిన తర్వాత ఆ అమ్మ చాకలి వృత్తి, రజక వృత్తి చేస్తూ కొంతకాలం ఆ రోజు కొండలరావు వాళ్ళ అమ్మ జయప్రద వీళ్లకు కౌలుకు భూమి ఇస్తే ఆ భూమిని పండించుకుంటే అప్పుడున్న పట్వారి శేషగిరిరావు ఆ అమ్మను బానిసలుగా, అంటే ఉత్పత్తి కులాలను బానిసలుగా చూస్తున్న ఆ పొలంలో పని చేయమంటే చేయనంటే కేసు పెట్టడం జరుగుతుంది. ఆ కేసును కొండా లక్ష్మణ్ బాపూజీ వాదించి ఆమెను గెలిపించడం జరుగుతుంది. ఈ విధంగా పోరాటం చేస్తూ ఆ పట్వారి శేషగిరిరావు పైన, దేశ్ముఖ్ ఆరుట్ల రామచంద్రారెడ్డి వాళ్ళమ్మ జానకమ్మ వీళ్ళను దొర, దొరసాని అని పిలవకపోతే వీళ్ళను ఆ రోజుల్లో చాలా హీనంగా సద్దుల బతుకమ్మ, బతుకమ్మలో నగ్నంగా వాళ్ళ గడీల ముందు బతుకమ్మ నాడించిన రోజులు బానిసత్వ రోజులు. అలాంటి పోరాటంలో ఆ అమ్మ ఆ రోజు కమ్యూనిస్టు నాయకులైన భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చకిలం యాదగిరి కమ్యూనిస్టులతో ఈ అమ్మ పంట పొలాల్లో ఉత్పత్తిని వాళ్ళు దొరలు తీసుకెళ్తే వీళ్ళు పోరాటం చేసి గెలిపించిండు కమ్యూనిస్టు నాయకులు. కనుక ఆ రోజుల్లో ఇట్లా పోరాటాలు చేస్తున్న చాకలి ఐలమ్మ కుటుంబాన్ని, అంటే సోమమ్మను, ఆమె కుటుంబ కూతురు, ఆమె పెద్ద కూతురు సోమ నరసమ్మను అఘాయిత్యం చేస్తారు దొరలు. కనుక ఆ అమ్మ వాళ్ళ కుమారులను చంపుతారు ఆ పోరాటంలో. కనుక వీళ్ళందరికీ రజాకర్లు, కాసిం రజ్వీ ఈ దొరలకు సపోర్టుగా, అంటే మద్దతుగా ఉన్న కాలం అది. కనుక ఆ పోరాటంలో ఆ అమ్మ ఏం చేస్తుందంటే, ఇంతకన్నా నాకు ఎక్కువ ఏం నష్టం జరిగిందని చాకలి ఐలమ్మ రోకలి బండ తీసుకొని దొరలను ఎదిరించిన ధీరవనిత. అదే ఆమె పోరాటానికి ప్రతీక. అంటే ఆ రోజు దొరలను రోకలి బండతో ఎదిరించి అందరినీ సమైక్యపరిచి ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు నాయకులతో పోరాడి చివరిగా ఆమె 1800 అంటే 1985 సెప్టెంబర్ 10న అంటే ఆరోగ్యం క్షీణించి చనిపోవడం జరిగింది. కనుక ఆ అమ్మ పోరాట స్ఫూర్తి ఫలితమే ఈరోజు భూస్వాముల దౌర్జన్యాలు, అన్యాయాలు అంతరించిపోయాయి, తెలంగాణకు విముక్తి జరిగిందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.